అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్కి ఘోర విషాదం, ఆమె కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తల్లి కొద్దిసేపటి క్రితం కన్నుమూశారు. అయితే ఈ విషయాన్ని రేణు దేశాయ్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. పునరపి జననం పునరపి మరణం అంటూ పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననం తప్పదంటూ ఒక కొటేషన్ను ఎక్స్ వేదికగా రేణు తల్లి పాత ఫోటోను పోస్ట్ చేసి క్యాప్షన్ జత చేసింది. అయితే దీంతో రేణును నెటిజన్లు ఓదారుస్తున్నారు. ఇలాంటి సమయంలో ధైర్యంగా ఉండాలని ఆమెకు సూచిస్తున్నారు. ఈ క్రమంలో రేణు దేశాయ్ అభిమానులు ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. రేణు దేశాయ్కు ఈ కష్టకాలంలో బాధను దిగమింగుకునే శక్తి ఇవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తూ రెస్ట్ ఇన్ పీస్, ఓం శాంతి అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ అయితే ఇప్పటివరకు అయితే స్పందించలేదు. ఎలా స్పందిస్తారని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.